హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్న Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. ఏంటి మనిషి కనిపించట్లేదు, ఏదో తెల్లగా నూరుతుంది అనుకుంటున్నారా? మామిడికాయ రోటి పచ్చడి నూరుతున్నానండి. ఇప్పుడు నేను చెప్పే పచ్చడి చూస్తుంటే మీకు నోట్లో నుంచి నీళ్ళు ఊరిపోవాలన్నమాట. విలేజ్లో స్పెషల్గా నూరుతారు, ఎందుకంటే సిటీలో రోళ్ళు అవన్నీ ఉండవు కదా, మిక్సీలో పట్టడమే కదా. కానీ మాకు అలా కాదండి, రోట్లో చక్కగా మామిడికాయలు తొక్కు తీసేసి పుల్లటి మామిడికాయలు చక్కగా వేసి దంచి దాంట్లో ఉప్పు కారం పసుపు వేసి ఇంకొంచెం కచ్చా పచ్చలుగా దంచేసి దాన్ని తిరగమాత పెట్టుకొని తింటే ఉంటుందండి వేడి వేడి అన్నంలో. ఆహా! ఇప్పుడు ఆ ప్రాసెసే మీరు చూస్తున్నారనమాట. సో పచ్చ పచ్చలుగా రోట్లో వేసి దంచాను కదా బాగా మామిడికాయలు. నెక్స్ట్ ఉప్పు కారం పసుపు వేసి ఇంకొంచెం అదంతా కలిసేలాగా మళ్ళీ చక్కగా చిన్న చిన్న పీసులు బాగా మెదిగేలాగా దంచుకోవాలన్నమాట. సో మిక్సీలో పట్టినట్టు మెత్తగా కాదండి, ఇలా అచ్చాపచ్చలుగా దంచుకోవాలి. ఇంకా దాన్ని అంతా గిన్నెకి ఎత్తేసుకొని శుభ్రంగా ఇంట్లోకి తీసుకెళ్ళి పోపు పెట్టుకుంటే ఆహా! ఇందాక చెప్పాను కదా, సారీ సారీ మళ్ళీ చెప్పిందే చెప్తున్నాను, ఏమనుకోవద్దు. సో పోపు రెడీ చేసుకుందాం మనం. చక్కగా చిన్న గిన్నె ఒకటి పెట్టుకొని, ఎంత ఉంటుందండి పచ్చడి అంటే ఆ పూట వరకే కొంచెం చేసుకుంటాం కదా, ఎందుకంటే స్టాక్ ఉండేది కాదు కదా ఇది. ఒక వన్ డే లేదంటే టూ డేస్ అంతే, ఇంకా అంతకు మించి ఉండదు. చక్కగా నూనె అది వేసుకొని తాలింపు గింజలు వేసుకొని కాస్త వెల్లిపాయ రెబ్బలు నాలుగు వేసుకొని కరివేపాకు రెమ్మలు ఒక నాలుగు వేసేసి ఇప్పుడు పెడుతున్నాను కదా చూడండి, చెప్పడం ఎందుకు ఏమండో ఈ మధ్యలో ఇదంతా చూసుకుంటూ ప్లీజ్ ఒక లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు దయచేసి. కామెంట్ కూడా అలాగే చేయండి, మీరు ఎవరు చూస్తున్నారో నాకు తెలియదు కదా. పోపు గింజలు వేసేసాను అనమాట. ఏంటి సోదంతా మాకు కూడా తెలుసులే ఈ పచ్చళ్ళు అనుకోవద్దండి, చాలామందికి తెలియదు. ఎందుకంటే మిక్సీలు వచ్చాక రోటి పచ్చడి నూరటం చాలామంది వదిలేశారు. ఇక నెక్స్ట్ జనరేషన్కి అయితే అసలే తెలియకపోవచ్చు ఈ రోటి పచ్చళ్ళు అయితే. ఇదివరకు రోళ్ళల్లో బాగా నూరేవాళ్ళు, ఇప్పుడు చాలా తగ్గిపోలే. అలాగే ఉండంగా ఉండంగా ఈ కాస్త కూడా తగ్గిపోతుంది. మాకు అంటే పల్లెటూరులో తెలుసు, సిటీ వాళ్ళకి తెలియదు కదా, అందుకనే చూపిస్తున్నాను. చూసారు కదా, పోపు వేస్తుంటేనే ఎలా వచ్చేస్తుందో, స్మెల్ కూడా వచ్చేసింది. కాకపోతే మీకు రాదులేండి. ఇంకా అలా పచ్చడి అంతా అందులో వేసేసుకొని చక్కగా కలిగి పెట్టేసి వెంటనే దించాలండో, లేకపోతే మాడిపోద్ది, బాగుండదు, అస్సలు బాగుండదు. పోపు వేయంగానే దించేయాలి. చూసారు కదా, సూపర్గా ఉన్నది కదా చూడటానికి, తినటానికి కూడా కమ్మగా వెళ్ళిపోతుంది కడుపులోకి వేడి వేడి అన్నంలో. సో ఒక పక్క అన్నం రెడీ, ఒక పక్క చట్నీ రెడీ, మేమైతే భోజనానికి కూర్చున్నాం అనమాట. చూస్తున్నారు కదా ఎలా ఉందో వేడివేడి అన్నం, చక్కటి రోటి మామిడికాయ పచ్చడి తింటే అమృతం.
ఎలా ఉంది నా పచ్చడి ఒకసారి కామెంట్ చేయండి, వీలుంటే ఒక లైక్ చేయండి ప్లీజ్. చూసినందుకు ఇప్పటి వరకు thank you so much. మేమైతే కమ్మగా వండుకొని తింటున్నాం. మీరేం తిన్నారు ఈరోజు, స్పెషల్ ఏంటి మీ ఇంట్లో అనేది కూడా ఒక చిన్న కామెంట్ రూపంలో నాకు చెప్పండి ప్లీజ్. నేనైతే చెప్తున్నాను కదా మా కూర ఇది ఈరోజు అనేసి, మీరు కూడా చెప్పాలి కదా. ఓకే అండి, bye. Thank you so much చూసినందుకు.